అనుకుంటాను.
అవునయ్యా, ఈ ఇంట్లో చాలా రోజులుగా ఉంటున్నాను. ఒక దేవుడి ఫోటో పెట్టలేదు, దీపం లేదు. అమ్మగారు గుడికి వెళ్ళడం కూడా మానేసినారు.
నువ్వెవరు?
నా పేరు పాండండి, ఈ ఇంటికి పెద్ద పాలేరునండి.
నీ అవసరం ఉన్నప్పుడు మాత్రమే నువ్వు మాట్లాడు, అర్థమైందా?
అలాగేనయ్యా.
వెళ్ళి అమ్మాయిని పిలుచుకురా పో. పో.
అలాగేనయ్యా. అయ్యో అమ్మా, కొట్టద్దు అమ్మా, నేను పెడుతుంది. అయ్య బాబా వదిలే అమ్మా, నన్ను కొట్టద్దు అమ్మా, అమ్మా కొట్టద్దు అమ్మా, నేను పెడుతుంది. అయ్యో అయ్యో అయ్యా, నన్ను వదిలేండి అయ్యా.
పాండు
అయ్యా అక్కడ ఆవిడున్న పరిస్థితి నేను చూడలేనయ్యా.
రాయ్
అయ్యా నన్ను వదిలేండి అయ్యా, నా పిల్ల బిడ్డలతోనే ఊరు వదిలే వెళ్ళిపోతానయ్యా, నన్ను వదిలేండి అయ్యా.
పాండు, రే రే పాండు, ఏమైందిరా?
అయ్యా
రాయ్, నోరు ముయ్యరా. వదలు, నన్ను విడిచిపెట్టావు. నా సంగతి నీకు తెలీదు. నేనెవరనుకున్నావు? ఓం శ్రీం క్రీం ఐంచ కౌమరి పశ్చిమే పాతు మాం సదా. ఓం హ్రీం శ్రీం నిరురౌతు పాతు మాతంగి మాం శుభంకరి. నేను అడిగిన ప్రతి ప్రశ్నకి తడబడకుండా సమాధానం చెప్పండి. ఈ అమ్మాయి పుట్టగానే వాళ్ళ అమ్మగాని నాన్నగాని చనిపోయారా?
అది నాకు తెలీదు.
ఏ అవునయ్యా, వాళ్ళమ్మ ప్రసవించగానే చచ్చిపోనాది. ఆ విషయం తెలిసి పక్కూరు నుంచి చూద్దామని వస్తున్న అలాగే రైలు గుద్ది చచ్చిపోనాడు.
ఈ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఈ ఊర్లో ఏమైనా అనర్థాలు జరిగాయా?
ఏంటి రాజన్న ఇది, ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడుగుతాడేంటి?
నువ్వు కాస్త ఊరుకో బాబు, ఆయన నిజమే చెప్తున్నారు. జ్ఞాపకం ఉందా రాజన్న? ఆ పిల్ల పుష్పవతి అయినప్పుడే కదా మన ఊరు బడి కూలిపోయి ఎంతో మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు.
అది మర్చిపోనానేటి? ఆయాల ఉన్న ఫలంగా లేచెళ్ళి ఆ ఘోరం చూసి నాకు కడుపు తరిగిపోనాది కాదేటి.
ఈ అమ్మాయి పెనిమిటి ప్రాణాలతో ఉన్నాడా?
ఏడు చెప్పేది, అందమైన అమ్మాయి గందా అని మనువాడి అమ్మాయిని పుట్టించి పట్నం వెళ్ళి పొట్లమై తిరిగి వచ్చినాడు. అదే అడగలేటి.
మీరే చెప్పండి స్వామి, దీనికి ఏంటి పరిహారం?
ఈ అమ్మాయి పుట్టినప్పుడు దుష్ట ప్రేతాత్మలన్నీ ఏకమై తనని ఆవాహించాయి. వాటి యొక్క దుష్ట ప్రభావం ఇంకా తన మీదుంది. తనలో ఉన్న ప్రేతాత్మల్ని బయటికి పంపిస్తేనే ఈ ఊర్లో కనిపించకుండా పోయిన పిల్లల గురించి, హత్య చేయబడ్డ వాళ్ల వివరాలు కూడా బయటకొస్తాయి.
అది జాతకాలు చెప్తున్నప్పుడే అనుకున్న ఇలాంటి తప్పేదో జరుగుతాదని. మన ఊరు మూర్ఖులందరూ అది చెప్పిన దానికి ఊకొట్టి నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతున్నారు. ఇప్పుడు పీడొదిలే పరిష్కారం ఏంటో చెప్పండి.
ఇప్పటి వరకు జాతకాలు చెప్తున్న తన నాలుకను కోసి దుష్టాత్మలకు పరిహారం చేసి ఊరికి దూరంగా ఉంచి ఊరి జనాలందరికీ ఉంపుడుగత్తెగా ఉంచితే ఈ దుష్టాత్మల పీడ పోతుంది.
ఇదిగో అమ్మ కీడుపట్టు పెట్టండి. క్షవరం చేసే అప్పారావు ఇట్రా. అందరూ దూరంగా జరగండి, నాలుగు కోస్తాడు.
కళ్ళు మూసుకోమ్మా. 1 2 1 2 1 2 1.
ఒసై గుంట, పక్కకి ఆడుకోయే.
ఇదిగో చూడు,
నువ్వే పక్కకు పో.
ఏటిది?
నీ వదిన పక్కన తొంగున్నోళ్ళ ఒంటి మీద మిగిలిపోయిన గుడ్డలి పడుకున్నోళ్ళంతా పైలోకాలకు వెళ్ళిపోనారు. ఏటో ఇంత.
అందరికీ సేవ చేస్తే సరిపోతుందని చెప్పి మీరే కదా ఊరు మీదకి వదిలింది. ఇప్పుడు నన్ను చేయమంటారు? ఊరు వదిలి పొమ్మంటారా?
ఇదిగో స్వామి, ఇప్పుడు నన్నేటి చేయమంత రేటి? పొలావు పట్లం కూడా పట్టుకొచ్చినానా?
మీ ప్రాణాలకేం కాదు. ఇది కాశీపట్నం శివార్లలో ఉన్న కాళికాలయంలో మంత్రించి తీసుకొచ్చిన తాయెత్తు. ఇది మీతో ఉంటే తను కోరలు తీసిన పాములా మీ దగ్గర పడుంటుంది. ధైర్యంగా వెళ్ళండి.
నా కోసం చాలా శ్రద్ధ తీసుకుంటున్నావు అన్నమాట. ఒళ్ళు పులకరించిపోతున్నదే, బులపురం తీసుకుని వచ్చేస్తాను. మీరు కూసింత దూరంగా వెళ్ళిపోండో.